వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో గోవిందప్ప బాలాజీనే ప్రత్యేక నెట్వర్క్ ఏర్పాటు చేశారని సిట్ తేల్చింది. సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ముడుపుల వసూళ్ల కోసం ప్రత్యేక వ్యవస్థను గోవిందప్ప బాలాజీయే రూపొందించినట్టు రిమాండ్ రిపోర్టులో వెల్లడించింది. బాలాజీ తరచూ రాజ్ కేసిరెడ్డి కార్యాలయానికి వెళ్తూ కీలక వ్యక్తుల సందేశాన్ని చేరవేసేవారని, వసూలు చేసిన సొమ్మును తన వాహనాల్లోనే తీసుకెళ్లేవారని సిట్ నిర్ధారించింది. అక్రమంగా పోగేసిన సొత్తుతో భారీగా ఆస్తులు, ఖరీదైన వాహనాలు కొనుగోలు చేసినట్లు సిట్ దర్యాప్తులో తేలింది.
హాజరుపరిచారు. ఈ కుంభకోణంలో ఆయన పాత్ర, ప్రమేయం, దర్యాప్తులో ఇప్పటి వరకు గుర్తించిన అంశాల్ని వివరిస్తూ కోర్టుకు రిమాండు రిపోర్టు సమర్పించారు. మద్యం కుంభకోణానికి కుట్ర రూపకల్పన, అమల్లో గోవిందప్ప బాలాజీది కీలక పాత్ర అని రిమాండు రిపోర్టులో సిట్ వెల్లడించింది. ఈ ముఠాలో ఆయన ప్రధాన సభ్యుడని, మద్యం సరఫరా కంపెనీల ప్రతినిధులు, డిస్టిలరీల యజమానులతో పలుమార్లు సమావేశమయ్యారని ఆధారాలతో సిట్ వివరించింది. లంచాల వసూళ్లు, వాటిని వివిధ కంపెనీలకు రూటింగ్ చేయడం వరకు ప్రతి దశలోనూ బాలాజీదే ప్రధాన పాత్ర అని స్పష్టం చేసింది. దీనికోసం డొల్ల కంపెనీల్ని సృష్టించారని, ముడుపుల సొత్తంతా ఎలా వినియోగించారో ఆయనకు బాగా తెలుసని తెలిపింది. గోవిందప్ప బాలాజీ, ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డి, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, అప్పటి వైసీపీ నేత విజయసాయిరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి తోడల్లుడు అవినాష్ రెడ్డి, ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ నాటి డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి, ఏపీఎస్బీసీఎల్ నాటి ఎండీ వాసుదేవరెడ్డి, ప్రత్యేకాధికారి సత్యప్రసాద్లు ఓ ముఠాగా ఏర్పడ్డారని సిట్ ఆధారాలతో రిమాండు రిపోర్టులో వివరించింది. గత ప్రభుత్వంలోని కొంతమంది ఉన్నతాధికారులు, అత్యున్నత స్థాయి రాజకీయ నాయకులు, వారి బంధువులు, పలువురు వ్యాపారవేత్తలతో కలిసి మద్యం తయారీ మొదలుకొని హోల్సేల్, రీటైల్ వ్యాపారం వరకు మొత్తం తమ నియంత్రణలోనే పెట్టుకున్నారని తెలిపింది. మద్యం మూలధరలు పెంచడం ద్వారా డిస్టిలరీలు, సరఫరా కంపెనీల యాజమాన్యాలకు వారి నుంచి ముడుపులు తీసుకోవడం ద్వారా తమకు అనుచిత లబ్ధి కలిగేలా ఈ ముఠా కుట్ర చేసిందని వెల్లడించింది. దోపిడీకి వీలుగా ఆటోమేటిక్ విధానంలో ఇచ్చే ఆర్డర్లను మాన్యువల్ విధానంలోకి తీసుకొచ్చారని, ఇండెంట్ ప్లాన్ విధానాన్నే మార్చేశారని, కొత్త బ్రాండ్ల మంజూరు ప్రక్రియను ఇష్టానుసారంగా చేశారని, ప్రభుత్వ మద్యం దుకాణాల లాగిన్ల నియంత్రణ, నిర్వహణను తమ ఆధీనంలో పెట్టుకున్నారని రిమాండ్ రిపోర్టులో సిట్ వివరించింది. 3,500 కోట్ల రూపాయలకు పైగా జరిగిన మద్యం కుంభకోణం కీలక కుట్రదారుల్లో బాలాజీ ఒకరని సిట్ స్పష్టం చేసింది. ప్రాచుర్యం పొందిన మద్యం బ్రాండ్లను అడగదొక్కేసి ముడుపులిచ్చిన సంస్థలకే అత్యధికంగా ఆర్డర్లు కట్టబెట్టారని, ఈ క్రమంలో మిగతా నిందితులతో పాటు బాలాజీ భారీగా అనుచిత లబ్ధి పొందారని సిట్ తెలిపింది. మద్యం కుంభకోణంలో ఆయన ప్రమేయం, పాత్రకు సంబంధించి అనేక మంది సాక్షులు వాంగ్మూలాలిచ్చారని రిమాండ్ రిపోర్టులో వివరించింది. బాలాజీని అరెస్టు చేసి ప్రశ్నించగా కలవరపాటుకు గురయ్యారని, ఏ ప్రశ్నకు సరిగా సమాధానమివ్వలేదని, ఈ నేరంతో తనకు సంబంధమే లేదంటూ బుకాయించారని సిట్ వెల్లడించింది. మద్యం కుంభకోణానికి పాల్పడ్డ ముఠా తరపున సొమ్ము తీసుకోవడంలో గోవిందప్ప బాలాజీ ప్రధాన పాత్ర పోషించారని, ఏపీలో మద్యం వ్యాపారం చేయాలంటే ముడుపులు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేసి మరీ తీసుకునేవారని రిమాండ్ రిపోర్టులో సిట్ వెల్లడించింది. ఈ కుంభకోణంలో ఆయనతో పాటు ఇంకా ఎవరెవరు భాగస్వాములయ్యారు, ముడుపుల వసూళ్లకు అనుసరించిన విధానమేంటి, ఆ సొమ్ము ఎలా మళ్లించారు తదితర అంశాలన్నింటిపై బాలాజీని విచారించాలని సిట్ కోర్టుకు వివరించింది. కుంభకోణం వెనుక దాగి ఉన్న కుట్రను వెలికితీయాలంటే ఆయన్ను ప్రశ్నించాలని రిమాండ్ రిపోర్టులో తెలిపింది.